ఈరోజు ఈ పేపర్ ఆవిష్కరణ ఉద్దేశం ఏంటంటే, రాబోయే రోజుల్లో విలేజ్కి ఎన్నికయ్యేటువంటి సర్పంచ్ గురించి, ఆ సర్పంచ్ గెలిచిన తర్వాత గ్రామానికి ప్రథమ పౌరుడు అవుతాడు. తను తన ఐదు సంవత్సరాల పాలనలో ప్రజలకి అందించ ఎటువంటి పాలన అందించాలనే ఉద్దేశంతో చేసింది ఇది. దీన్ని ఏ పార్టీకి వ్యతిరేకంగా కానీ ఏ వ్యక్తికి వ్యతిరేకంగా కానీ పెట్టినటువంటిది విషయం కాదు. తను మంచి పరిపాలన అందిస్తే, ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తి నామనిషయాన్ని అందిస్తే, తన లైఫ్ తర్వాత అయిపోయినటువంటి పాలన అయిపోయినటువంటి తర్వాత కూడా తన లైఫ్ లాంగ్లో తనకి మంచి పేరు వస్తుంది, మంచి గుర్తింపు వస్తుంది. మరి గ్రామం కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చెంది డెవలప్ అవుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ ట్రస్ట్ అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ తరఫున తరఫున నేను వేల పేపర్స్ ముద్రించడం జరిగింది. ఈ పేపర్లు ప్రతి విలేజ్కి పంపించడం జరుగుతుంది, మరి ప్రతి వ్యక్తికి పంపించడం జరుగుతుంది. మరి ఎన్నుకునేటప్పుడు కూడా గ్రామ ప్రజలు చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, వ్యక్తిని చూడాలి. గ్రామంలో సర్పంచ్ అనే వ్యక్తి ప్రథమ పౌరుడు కాబట్టి పార్టీలకు అతీతంగా వ్యక్తిని చూసి వ్యక్తిని మనము సెలెక్ట్ చేసుకొని ఆ వ్యక్తికి ఎదురు లేకుండా కల్పించుకోవాల్సినటువంటి బాధ్యత మరి ప్రజల మీద కూడా ఉంది. కాబట్టి మంచి వ్యక్తిని కల్పించుకుంటే మరి విలేజ్ మంచి డెవలప్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది, మరి బాగుంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో చేయాలనే అభిప్రాయంతో ఈ పేపర్ ముద్రించడం జరిగింది. ఇది గమనించి రాబోయే రోజుల్లో ఎలక్షన్ వస్తాయి కాబట్టి పార్టీలకు అతీతంగా అందరూ ఓటేసి మంచి వ్యక్తిని కల్పించుకోవాలనే ఉద్దేశంతో చేయటం జరిగింది. కాబట్టి ఇంతటితో.